ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో సంపెంగ పువ్వు గురించి తెలుసుకుందాం. గురుదేవా, మొగలి పువ్వుతో పాటుగా సంపెంగ పువ్వు కూడా పూజకు పనికిరాదు అంటారు, నిజమేనా అన్నాడు కృష్ణశర్మ. చెప్పటం మొదలుపెట్టాడు రత్నాకరుడు. దక్షిణ దేశంలో గోకర్ణము అనే క్షేత్రం ఉన్నది. దానినే భూకైలాసము అని కూడా అంటారు. నారద మునీంద్రుడు ఒకసారి గోకర్ణం వేడుతూ త్రోవలో ఒక సంపెంగ చెట్టును చూశాడు. అది విరగబూచి ఉంది. ఆ చెట్టు దగ్గర ఒక బ్రాహ్మణుడు ఒక గిన్నెను చేత పట్టుకొని నించున్నాడు. అది చూసిన నారదుడు ఆ విప్రుని దగ్గరికి వెళ్ళి, నీవెవరవు, ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నాడు. దానికి ఆ విప్రుడు, నేనొక బాటసారిని, త్రోవలో అలసిపోయి ఈ చెట్టు నీడన నిల్చున్నాను అన్నాడు. నారదుడు గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి తిరిగి వెడుతుండగా ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరే కనిపించాడు. నారదుడు దగ్గరికి వెళ్ళి, ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు విప్రుడు. నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్షరాజమా, ఆ బ్రాహ్మణుడెవరు, అతడెక్కడికి వెడుతున్నాడు అని అడిగాడు. ఇంతకు ముందే నారదుడు తనను గురించి ఏమడిగినా తెలియదని చెప్పమన్నాడు. అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదు అంది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి మహాబలేశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ 108 సంపంగి పూలతో స్వామి అర్చించబడి ఉన్నాడు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటున్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని పిలిచి, ఈ పూలతో స్వామిని ఎవరర్చించారు అని అడిగాడు. నారద మహర్షి, ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివునికి అర్పించాడు. సంపెంగ పూలతో శివుని అర్చించినందుకు ఫలితంగా ఈ దేశపు రాజు అతడికి దాసుడైనాడు. దాంతో ఆ కపటి విశేష ద్రవ్యాన్ని ఆర్జించి కూడా ప్రజలను పీడిస్తున్నాడు అని చెప్పాడు. అప్పుడు నారదుడు మహాబలేశ్వరునితో, దేవదేవా, ఆ కపట బ్రాహ్మణుని నీవు కరుణించావు, అందుకే అతడు ఈ పనులు చేస్తున్నాడు అన్నాడు. ఇంతలో ఓ మధ్య వయస్కురాలు ఆలయంలోకి వచ్చి, ప్రభో శంకర, పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవెవరు, నీకొచ్చిన ఆపద ఏమిటి అన్నాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలు పోయి అవిటివాడైనాడు. మాకు ఒక కుమార్తె ఉంది. కుమార్తె వివాహానికి రాజుగారి సహాయం అర్థించాము. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చారు. ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారిచ్చిన నగదులో సగం తీసుకుని ఆవులో కూడా సగభాగం ఇమ్మంటున్నాడు. ఏం చేయాలో పాలుపోక మహాబలేశ్వరుని శరణు వేడుతున్నాను అన్నది. ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరునితో, దేవా, ఇంకా ఉపేక్షిస్తావెందుకు, ఆ దుష్టుని శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారదా, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను. అందుచేత నువ్వే ఆ సంగతేదో చూడు అన్నాడు. నారదుడు ఈశ్వరుని దగ్గర సెలవు తీసుకుని సంపెంగ చెట్టు దగ్గరికి పోయి, ఓ తరురాజమా, నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడెవరు, ఎందుకు నీ పూలు తీసుకువెడుతున్నాడు అని అడిగాడు. నాకు తెలియదు అన్నది సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్ట, నీ పూలంటే ఈశ్వరుడికి చాలా మక్కువ. కానీ నువ్వు విప్రుని విషయం తెలిసి కూడా తెలియదని అబద్ధం చెప్పావు. అందుచేత నీ పూలు శివపూజకు ఇంక పనికిరావు అని శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గర వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తున్నావు, నిన్ను క్షమించరాదు, నువ్వు రాక్షసుడిగా జన్మించు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాళ్లవేళ్ల పడి బ్రతిమలాడాడు. అప్పుడు నారదుడు కనికరించి, నువ్వు విరాధుడు అనే రాక్షసుడుగా పుట్టు. త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు. ఆ రకంగా సంపంగి పువ్వు కూడా పూజకు పనికి రాకుండా పోయింది అన్నాడు రత్నాకరుడు. ఓం నమః శివాయ.